Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో భారత రాజ్యాంగం విశిష్టతకి సంబంధించిన ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. రాజ్యాంగం అంటే ఏమిటి? ఏ దేశమైనా ప్రజలను పరిపాలించడానికి కొన్ని నియమాలు రూపొందించుకోవాలి. పరిపాలన సౌలభ్యానికి అవసరమైన నియమాల సమాహారమే రాజ్యాంగం. ప్రభుత్వ స్వరూపాన్ని, అది పనిచేసే విధానాన్ని తెలిపే నిర్దిష్ట నియమాల సముదాయమే రాజ్యాంగం అని చెప్పింది లార్డ్ బ్రైస్. ముఖ్యమైన చారిత్రక అంశాలు. బ్రిటిష్ వారు మన దేశం రాకముందు మన దేశాన్ని అనేక మంది రాజులు పరిపాలించేవారు. బ్రిటిష్ దేశానికి చెందిన ఈస్ట్ ఇండియా కంపెనీ, మరికొన్ని యూరప్ దేశాల వాణిజ్య సంస్థలు వ్యాపారం చేసుకోవటానికి మన దేశానికి వచ్చి క్రమంగా అనేక రాజ్యాలను ఆక్రమించారు. ప్రధానంగా ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రజలను పరిపాలించసాగింది. వీరి పరిపాలనలో ప్రజలు అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఏ కంపెనీ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ. 1857లో వీరి పరిపాలనకు వ్యతిరేకంగా సిపాయిల తిరుగుబాటు జరిగింది. దీన్ని ప్రథమ స్వాతంత్ర సమరంగా చెప్పవచ్చును. దీని ఫలితంగా 1858 నుండి భారతదేశ పరిపాలన పూర్తిగా బ్రిటిష్ రాణి చేతుల్లోకి వెళ్ళింది. బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని చట్టాలు చేసి మనలను పరిపాలించేది. కానీ పరిపాలనలో ఏమాత్రం మార్పు రాలేదు. అందువల్ల భారతీయులు స్వాతంత్రం సాధించడానికి అనేక దశల్లో ఉద్యమాలు చేశారు. వాటిలో కొన్ని: 1. మితవాద దశ 1885 నుంచి 1905 వరకు. విజ్ఞప్తి, ప్రార్థన, ప్రదర్శన అనే చట్టబద్ధమైన శాంతియుత పద్ధతుల ద్వారా బ్రిటిష్ పాలకులను ప్రసన్నం చేసుకొని తమ కోరికలను సాధించడానికి ప్రయత్నించారు. 2. అతివాద దశ 1905 నుంచి 1920 వరకు.
బ్రిటిష్ ప్రభుత్వ ఆర్థిక విధానాలు భారతదేశాన్ని పూర్తిగా దోపిడీ చేసే విధంగా తయారయ్యాయి. అంతేగాక 1905లో బెంగాల్ను మతం ఆధారంగా తూర్పు, పశ్చిమ బెంగాల్లుగా విభజించారు. దీంతో అతివాదులుగా పేరు పొందిన బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపతి రాయ్ వంటి వారు వందే మాతర ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమంలో భాగంగా స్వదేశీ ఉద్యమం, విదేశీ వస్తు బహిష్కరణ, జాతీయ విద్యా వ్యాప్తి మొదలైనవి నిర్వహించారు. 1916లో తిలక్, లజపతి రాయ్, అనిబిసెంట్ వంటి వారు హోమ్ రూల్ ఉద్యమం ప్రారంభించారు. బ్రిటిష్ వారు హిందువులు, ముస్లింల మధ్య విభేదాలు సృష్టించడానికి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా 1906లో ముస్లిం లీగ్ అనే పార్టీని స్థాపించడానికి కారకులయ్యారు. ఈ ఆలోచన చివరికి భారతదేశం రెండు దేశాలుగా విడిపోవడానికి ఒక కారణమయ్యింది. 3. గాంధీ యుగం 1920 నుంచి 1947 వరకు. తిలక్, లజపతిరాయ్ వంటి నాయకులు మరణించాక జాతీయోద్యమానికి మహాత్మా గాంధీ నాయకత్వం వహించారు. గాంధీ గారి నేతృత్వంలో అనేక ఉద్యమాలు జరిగాయి. 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభించారు. ఈ ఉద్యమంలో భాగంగా విదేశీ వస్తువులను బహిష్కరించడం, బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన బిరుదులను వెనక్కి ఇచ్చివేయడం, జాతీయ విద్యను ప్రోత్సహించడానికి కళాశాలలు, విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవడం, స్వదేశీ వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించడం, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్వహించడం వంటి కార్యక్రమాలు చేపట్టారు. దీని ఫలితంగా స్వపరిపాలనకు భారతదేశం ఏ మేరకు సిద్ధంగా ఉందో తెలుసుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం 1927లో సైమన్ కమిషన్ వేసింది. కానీ ఈ కమిషన్లో ఒక్క భారతీయుడు కూడా లేకపోవడంతో మన నాయకులు దీన్ని తిరస్కరించారు. 1930 జనవరి 26వ తేదీన జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి మన నాయకులు ఆ రోజుని స్వరాజ్య దినంగా ప్రకటించారు. బ్రిటిష్ ప్రభుత్వం నుండి స్పందన లేకపోవడంతో గాంధీజీ శాసనోల్లంఘన ఉద్యమాన్ని ప్రారంభించాడు.
దీనిలో భాగంగా సుశిక్షితులైన 79 మంది స్వచ్ఛంద సేవకులతో గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం నుంచి 12/3/1930 తేదీన బయలుదేరి పాదయాత్రగా 24 రోజుల్లో 241 మైళ్ళు ప్రయాణించి 6/4/1930న దండి చేరుకున్నారు. అక్కడ ఉప్పు చట్టాలను ఉల్లంఘించారు. దీన్ని ఉప్పు సత్యాగ్రహం లేదా దండి సత్యాగ్రహం అంటారు. ఈ ఉద్యమ ఫలితంగా 1931లో మహాత్మా గాంధీ, వైస్రాయ్ ఇర్విన్ మధ్య ఇర్విన్ ఒడంబడిక జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వం 3 రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించింది. మొదటి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ హాజరు కాకపోవడంతో అర్ధాంతరంగా ముగిసింది. రెండవ సమావేశంలో గాంధీ హాజరైనప్పటికీ గాంధీ, జిన్నా మధ్య అంగీకారం కుదరకపోవడంతో సమావేశం విఫలమైంది. ఇంతలో బ్రిటిష్ ప్రభుత్వం 1932 ఆగస్టు 4వ తేదీన కమ్యూనల్ అవార్డు ప్రకటించింది. ఈ అవార్డు ద్వారా అల్పసంఖ్యాకులకు, నిమ్న జాతులకు, ఇండియన్ క్రైస్తవులకు, ఆంగ్లో ఇండియన్లకు, ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయిస్తున్నట్లు ప్రకటించింది. దీనిని వ్యతిరేకిస్తూ 1932 సెప్టెంబర్లో గాంధీజీ నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గాంధీల మధ్య పూనా ఒప్పందం కుదిరింది. మూడవ రౌండ్ టేబుల్ సమావేశానికి కాంగ్రెస్ పార్టీని ఆహ్వానించలేదు. అందువల్ల ఈ సమావేశం ఎలాంటి ఫలితం లేకుండానే ముగిసింది. చివరిగా బ్రిటిష్ ప్రభుత్వం భారతీయులను సంప్రదించకుండా భారతదేశం రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొంటుందని ప్రకటించింది. దీనితో గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించారు. ఈ ఉద్యమ సందర్భంగా గాంధీ do or die నినాదం ఇచ్చారు. బ్రిటిష్ ప్రభుత్వం చాలామంది నాయకులను అరెస్ట్ చేసి జైలుకు పంపించింది. కానీ ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నడిపారు. ఈ ఉద్యమాల ఫలితంగా బ్రిటిష్ ప్రభుత్వం భారత స్వాతంత్ర చట్టం 1947 ఆధారంగా ఇండియా, పాకిస్తాన్ అనే రెండు దేశాలు ఏర్పాటు చేసి స్వాతంత్రం ప్రకటించింది. నెక్స్ట్ వీడియోలో భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి సంబంధించిన విషయాలను తెలుసుకుందాం. Thanks for watching. Subscribe my channel for more videos.